మొదలనే ప్రశ్నే బిగ్ బాస్ కన్నడ సీజన్ ఎలవెన్ సెకండ్ రన్నర్ అప్ యారు ఆప్షన్ ఏ రజత్ ఆప్షన్ బి త్రివిక్రమ్ ఆప్షన్ సి మోక్షిత ఆప్షన్ డి ఉగ్రం మంజు ಸರಿಯಾದ ಉತ್ತರ ಆಪ್ಷನ್ ಎ ರಜತ್ ಎರಡನೆಯ ಪ್ರಶ್ನೆ ಬಿಗ್ ಬಾಸ್ ಕನ್ನಡ ಸೀಸನ್ ಹನ್ನೊಂದರ ಫಸ್ಟ್ ರನ್ನರ್ ಅಪ್ ಯಾರು ಆಪ್ಷನ್ ಎ ತ್ರಿವಿಕ್ರಮ್ ಆಪ್ಷನ್ ಬಿ ರಜತ್ ಆಪ್ಷನ್ ಡಿ ಮೋಕ್ಷಿತಾ ಆಪ್ಷನ್ ಡಿ ಉಗ್ರಂ ಮಂಜು సరియద ఉత్తర ఆప్షన్ ఏ త్రివిక్రమ్ మూరయ ప్రశ్న బిగ్ బాస్ కన్నడ సీజన్ హన్నొందర విజేతరు యారు ఆప్షన్ ఏ హనుమంత ఆప్షన్ బి త్రివిక్రమ్ ఆప్షన్ సి మోక్షిత ఆప్షన్ డి రజత్ ಸರಿಯಾದ ಉತ್ತರ ಆಪ್ಷನ್ ಎ ಹನುಮಂತ